అయ్యో,
కువైట్ నేషనల్ సెలబ్రేషన్స్ మోత మోగిపోతుంది. ఈ వీడియో మొత్తం కూడా నేషనల్ సెలబ్రేషన్స్ ఉంటుంది అనమాట. మీరైతే చూసుకోవచ్చు, కువైట్ వ్యూ అయితే అదిరిపోయింది. వేల కొద్ది జనాలు అయితే వచ్చినారనమాట ఇక్కడికి. డ్రోన్స్ తో కూడా కొన్ని ఇదైతే చేసినారనమాట. మొత్తం కూడా రికార్డ్ చేసిన వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఇక్కడ చూస్తే ఈ బండ్లన్నీ వెళ్ళిపోతున్నాయి, ఫుల్ ట్రాఫిక్గా ఉందన్నమాట. కాకపోతే మనం కూడా ఈ డ్రోన్ది చూద్దామనేసి అనుకుంటే కుదరకుండా పోతుందేమనేసి ఒక భయంతో ఎంతో ఉందన్నమాట. అక్కడ ఉండే పోలీసులను అయితే అడిగినాను అనమాట, ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది అనేసి. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నాడు 7:30కి. ఇప్పుడు తొందరగా ఎత్తితే బాగుంటుంది. మళ్ళీ ఈ కార్లు వెళ్ళిపోతే ఎక్కడ పార్కింగ్ పెట్టాలో ఏమో కూడా అర్థం కావట్లా. మంచి వ్యూ పాయింట్ మనకైతే, మంచి ప్లేస్లు పార్కింగ్ ప్లేస్లో అయితే ఒక విధంగా అయితే ఆపి ఉన్నాను అనమాట కార్ని. స్టార్ట్ చేయండి బాబు, నా కోసమైనా వెళ్ళిపోతానా. ట్రాఫిక్ ముందు పక్క అంతా ఫుల్ ట్రాఫిక్ అనమాట. సిగ్నల్ అయితే పడింది, ఆ సిగ్నల్ ఓపెన్ చేసినారంటే వెళ్ళిపోవాలా. చూసుకోవచ్చు మీరు ఎంతమంది జనాలు. వాడు అమ్మ జీతం ఉండే కువైట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈడికి వచ్చేసినట్టున్నారు. నిన్న సంవత్సరం అయితే లేదనుకుంటా ఇది, ఇప్పుడు కొత్తగా అయితే తెరిచినారు, పెట్టినారనమాట. ఇట్లా మీరు చూసుకోవచ్చు. ఆడ చూడండి లైట్లు మీరు కనబడుతుందా, గ్రీన్ కలర్లో మెరుస్తున్నాయి కదా, అవన్నీ కూడా డ్రోన్లే అనమాట. పేర్చి పెట్టినారు డ్రోన్స్ అన్నీ కూడా. ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఏమో, బాగుంటే చూడొచ్చు మనం కూడా. కాకపోతే ఏం చేస్తాం, ఈ కార్లన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఇదంతా కూడా కువైట్ సిటీ వ్యూ అనమాట. మామూలుగా లేదు వ్యూ అయితే కన్నా. అదంతా కూడా చూసుకున్నట్టయితే కువైట్లోనే మోస్ట్ ఆఫ్ this English రావట్లా, పెద్ద బిల్డింగ్లు అనమాట. ఇదంతా కూడా ఫుల్ ట్రాఫిక్.
కాసేపు కారు ఇక్కడనే ఉంటే బాగుంటుంది. అక్కడ ఉన్నాయి కదా మొత్తము లైన్గా, ఒక అటుపక్క వెళ్ళటానికి అయితే లేదనమాట రోడ్డుకి అటుపక్క. ఆ రోడ్డు అంతా కూడా బ్లాక్ చేసేసినారు, ఎందుకంటే అటుపక్కే అనమాట డ్రోన్స్ ఎగిరేసేది. అదంతా కూడా కువైట్ సిటీ బాగా లైట్లతో ఏం మెరిసిపోతుంది, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ. పైన చూసుకోవచ్చు డ్రోన్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా కవర్ చేస్తాను, జనాలు ఏమన్నా అడ్డంగా ఉండారా ఏంటని. అక్కడ ఉండే పోలీసులను అయితే అడిగాను ఈ సెగ్మెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి. అతను వచ్చేసి ఇంకొక 10-15 నిమిషాలలో స్టార్ట్ అవుతుంది అన్నాడు. అక్కడ చూసుకోవచ్చు మొత్తం కూడా డ్రోన్సే అనమాట. కింద మొత్తం బేర్చి పెట్టినారు, పైకి అయితే ఎగురుతాయి ఇంకా కాసేపటికి. పైన 2-3 డ్రోన్స్ అయితే వాచ్ చేస్తాను, ఇక్కడ ఏమన్నా ఇబ్బందిగా ఉందా ఏంటనేసి. వేల కొద్ది జనాలు వచ్చినారు అనమాట ఈ ప్లేస్కి. నాకేమో ఫుల్ ట్రాఫిక్. అక్కడ చూసుకోవచ్చు చాలా మంది జనాలు. అది మెయిన్ వ్యూ పాయింట్ అనమాట. అక్కడ నుంచి క్లారిటీగా ఎదురు కనబడుతుంది అనమాట. డ్రోన్ సెగ్మెంట్స్ కానీ బాంబులు పెడతారు కొద్దిగా డిఫరెంట్ బాంబ్స్ అవి కూడా అన్నీ కూడా క్లారిటీ కనబడతాయి అనమాట. సిగ్నల్ అయితే తెరిచినారు, పోతాను చిన్నగా పోతాను ఈ బండ్లు అట్లా అట్లా. ఇక్కడ చూసుకోవచ్చు, అది మెయిన్ పాయింట్ అనమాట. అక్కడే ఎగురుతాయి డ్రోన్స్ అన్నీ కూడా. నేను అందుకనేసి కారు కూడా ఇటుపక్కే పెట్టుకుందాం అనేసి ఇట్లా దూరుతాను అనమాట. అక్కడ దూరంగా వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది కదా, ఈ సెగ్మెంట్ దొరకదనేసి ఇక్కడే దగ్గరలో పెట్టుకుందాం కారు అనేసి అయితే వెళ్తాను ఇట్లా. కానీ మంచి పాయింట్ దొరికిందంటే కన్నా అదిరిపోతుంది పార్కింగ్ ఎక్కడన్నా.
అక్కడ మంచిగా కువైట్ సిటీ కనబడుతుంది అనమాట. కొద్దిగా ముందర పోతే క్లారిటీ కనబడుతుంది కువైట్ సిటీ మొత్తం కూడా. కువైట్ సిటీ ఇట్లాగా దూరంగా మంచిగా దాన్ని ఆస్వాదించాలన్నమాట. సిటీని మంచి డిజైన్ గా అయితే ఉంటది అనమాట కువైట్ సిటీ అనేది మొత్తం కూడా. చూసుకోవచ్చు, లైట్లతో అదరగొట్టేసినారు అట్టు బిల్డింగ్లు మొత్తం కూడా మెరుస్తాయి. అదే మెయిన్ పాయింట్ అనమాట. డ్రోన్ సెగ్మెంట్స్ మొత్తం కూడా అక్కడే జరుగుతుంది. అటుపక్క ఎవరిని పోనేట్లా, మొత్తము బ్లాక్ చేసేసినారు అటుపక్క మనుషుల్ని కానీ ఎవరిని పోనేట్లా. అంటే మనుషులు అంటే మనుషులు వెళ్ళొచ్చు లోపలికి కొద్దిగా, ఈ కార్లు అంటే అలాంటివి లోపలికల్లా పార్కింగ్ చేయడానికి అయితే లేదు. అదంతా కూడా పెద్ద పార్కింగ్ ఏరియా అనమాట అక్కడ. కాబట్టి అక్కడ సెగ్మెంట్ను పెట్టినారనమాట. అక్కడ చూసుకోవచ్చు. అబ్బా ఏమన్నా ఉందా అక్కడ చూసుకోవచ్చు, ఎంజాయ్ చేస్తాను ఆడపిల్లకాయలు. ఇలాంటి మంచి మంచి చూడొచ్చు అనమాట చిలకలన్నీ కూడా. కార్ల పైన సన్ రూఫ్ ఉంటది కదా, దాని పైకి వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట ఈ కువైట్ ఆడపిల్లకాయలందరూ కూడా వాళ్ళ ఫ్లాగ్ను ఊపుకుంటూ. చూసుకోవచ్చు కువైట్ సిటీ అనమాట. అక్కడ ఉండే పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ, అక్కడ కొన్ని కంపెనీస్ అనమాట అవన్నీ కూడా. వరుడో కంపెనీ అంట అలాంటివన్నీ కూడా ఉంటాయి అక్కడ. మొత్తం లైట్లతో డిజైన్ అనమాట వీళ్ళ ఫ్లాగ్. ఈ దారి నుండి పోతా అంటే కువైట్ సిటీ సెగ్మెంట్ ఈ వీవే కనబడుతుంది అనమాట. మంచిగా దొరికినప్పుడు వీడియో తీసుకోవాలి, దొరకనప్పుడు ఏడ్చేదానికంటే. అందుకనే దాన్ని తీసుకుంటా పోతానా. ఇది ఎంతసేపటికి కదలట్లా, ట్రాఫిక్ ఫుల్ చిక్కలపోయినాం అనమాట. చాలా మంది డ్రైవర్లు చెప్తాను కదా, నిన్న నా ఫ్రెండ్ కూడా చెప్పినాడు, నిన్న కూడా అనమాట. వీళ్ళకు 2 రోజులు నేషనల్ డే, 25, 26, 25 యుద్ధం అయిపోయి 26వ తేదీ వీళ్ళ చేతికైతే వచ్చిందనమాట ఈ దేశము. కాబట్టి 2 రోజులు జరుపుకుంటారు వీళ్ళు. నిన్న నా ఫ్రెండ్ అయితే వచ్చినాడు అనమాట ఇక్కడ. 4-5 గంటలు చిక్కలిపోయినాడంట ట్రాఫిక్లో. పాపం చాలా ఇబ్బంది పడ్డాడంట. పాపం అతని కర్మ అతనికే తెలియాలి, ఏం చేద్దాం అట్లా ఉందన్నమాట. పాపం బాత్రూమ్ కూడా పోలేక అది పాసు ఓర్చుకున్నాడంట అని బాధ చెప్పుకున్నాడు అట్లా. ఈ రోజు నాకు ఎట్టుంటుందో ఏమో, నా బాధ నాకు తెలియట్లా. ఏం పక్కనే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. డ్రోన్లది సెగ్మెంట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేసినారు. మొత్తం కూడా డ్రోన్లన్నీ కూడా పైకి అయితే వచ్చినాయి అనమాట. నేను వచ్చేసి కార్ చాలా దూరంగా అయితే పార్క్ చేసిన. ఇక్కడ దొరికింది కార్ పార్కింగ్ డ్రోన్లది. ఆడికి పర్వాలా, వీడికి దొరికిన దగ్గరలో ఉన్నామంటే ఆడికి గ్రేట్. చాలా మంది డ్రైవర్లు అయితే ఎక్కడో దూరంగా పోయి పార్కింగ్ పెట్టుకొని ఉంటారు. ఈ సెగ్మెంట్ వచ్చేసి ఐకియా కంపెనీ అయితే పెట్టిందనమాట డ్రోన్లది. మీరు చూసుకోవచ్చు, వాళ్ళ లోగో అయితే వేస్తాను ఫస్ట్ వాళ్ళదే, తర్వాత ఇంకేమేస్తారో తెలదు. ఈ సెగ్మెంట్ అంతా కూడా ఐకియాది. వాళ్ళ ఉంటాయి కదా షోరూమ్స్, వాళ్ళ షాపింగ్ మాల్స్, కంపెనీస్ వాళ్ళైతే అనమాట. నేను ఈ డ్రోన్లది ఫస్ట్ ఏమనుకున్నా, చాలా మంది ఇప్పుడు వీడియోస్లో చూస్తూనే ఉంటాం. నేను వచ్చేసి డూప్ అనుకున్నా, రియల్ కాదనుకున్నా. ఇప్పుడు నా కళ్ళతో చూస్తా అంటే అసలు నమ్మలేకనే ఉండ, డ్రోన్లతో ఇలా కూడా చేస్తారా అనేసి. వావ్, అదిరిపోయింది, మెరుస్తున్నాయి లైట్లు. ఎలా క్రియేట్ చేస్తారా స్వామి ఇదంతా కూడా. కళ్ళతో చూసే కానీ ఏది నమ్మలేని పరిస్థితి ఈ కాలంలో. అవునా కదా? కామెంట్ చేసి చెప్పండి. అదిరిపోయింది. కువైట్ సిటీలో ఇంత అద్భుతాన్ని చూస్తానని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు. చాలా బాగుంది. సెగ్మెంట్కు సెగ్మెంట్కు ఏం పెద్ద లేట్ అవ్వట్లేదు, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా స్పీడ్గా అయితే తయారు చేస్తారు ఆ డ్రోన్లు. గాలి ఇతను వచ్చేసి కువైట్ అతను అనమాట. ఇంకో డ్రోన్ ఎగిరేసేదానికి చూస్తాడు. ఈయన డ్రోన్ ఎగిరేసేసరికి పైన సెగ్మెంట్ అన్ని కూడా అయిపోయేట్టుకుండా. ఎక్కడ దొరుకుతారా బాబు, ముందుగానే సిద్ధం చేసుకోవాలి ఇవన్నీ. ఇదేంది గ్లస్సానా, అర్థం కాలేదే.
అది పైనుండి అరబ్బీలో పేరు ఉంది కదా పైన ఇంకోటి. నేను ఫస్ట్ చూసినప్పుడు చేయి బొమ్మ అనుకున్నది, తర్వాత వచ్చేసి అది అరబ్బీ పేరు అనమాట గ్లస్సా. చూద్దాం ఇంకా ఏమేమి సెగ్మెంట్లు చేస్తారు. కొన్ని వేల మంది సెగ్మెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు వీటి కోసం. అదేంటి కానా గానా, కా అయితే క్లాసా, గా అయితే గ్లస్సా, ఏదైనా ఒకటిలే మనకి ఇంతకు వచ్చిన పేడ. చూసుకోవచ్చు ఇంకో సెగ్మెంట్ ఇది. చేయండి అబ్బా తొందరగా, లేట్ ఎందుకు చేస్తాను? నా చేతిలో పెట్టింటే నా ఫటాఫట్ చేసేసింది మొత్తం కూడా. వీళ్ళు చాలా లేట్ చేస్తాను, పనితనం బాగాలేదబ్బా వాళ్ళది. ఏం చేద్దాం. ఇంకోటి ఏంది పేరు, ఓ డేట్, ఈరోజు డేట్ అది.
వీళ్ళకు స్వాతంత్రం 2 రోజులు అనమాట. అదేంటి బ్రో అనేసి అయితే మీకు డౌట్ రావచ్చు. వీళ్ళకి వచ్చేసి 25వ తేదీన యుద్ధం అయిపోయి 26వ తేదీన వీళ్ళ చేతికి అయితే వచ్చిందనమాట. కాబట్టి వీళ్ళు 2 రోజులు నేషనల్ డే అయితే జరుపుకుంటారు. ఇది ఇలాంటి విచిత్రాలన్నీ కూడా వీళ్ళ దేశంలోనే ఉంటాయి. మీరు చూసుకోవచ్చు 25, 26 ఫిబ్రవరి ఈ 2 రోజులు వీళ్ళకి నేషనల్ డే అనమాట. వీళ్ళు ఎలా ఊహించుకుంటే అలాగే వీళ్ళ దేశభక్తి అనమాట. ఏం చేస్తాం, అలా ఉంది ఈ కాలము.
25వ తేదీ నుంచి 26లో అంటే 2 రోజులు యుద్ధం వీళ్ళకి. ఒకరోజు యుద్ధం 25, 26 వీళ్ళ చేతికి వచ్చింది. ఇప్పుడు మన చేతికి వచ్చిన తేదీనే కదా మనము, ఇప్పుడు మన చేతికి వచ్చిన తేదీ రోజున మనం యుద్ధం, అది మన దేశం మన చేతికి వచ్చింది అని కదా. వీళ్ళకు 2 రోజులు ఎట్టొచ్చింది ఏమో, ఏం చేస్తాం. గుప్పిడంత గోరంత ఉంది వీళ్ళ దేశము. ఆ దేశానికి ఎన్నెన్నో రూల్స్ ఎన్నెన్నో పెట్టుకుంటారు వీళ్ళు. మనకు అంత పెద్ద దేశం ఉంది, మనం ఏదో చిన్న చిన్నగా జరుపుకుంటున్నాము. ఇంకోటి ఏదో పడిందబ్బా పేరు. బా ఇది బాగుంది బా. వీళ్ళ ఫ్లాగ్ రంగు అది మామూలుగా వీళ్ళ ఫ్లాగ్ మూలకల బ్లాక్ కలర్ వస్తుంది, ఇంకా నలుపు రంగు తేలేంగా లైట్. ఏం చేస్తాం, అట్లా ఉండదు పరిస్థితి. అందుకనే నలుపు పెట్టుకోకూడదు. ఇంకా కొంతమంది కొన్ని దేశాల వాళ్ళు ఉంటారు కదా, అటు పెట్టుకుంటే బాగుంటుంది. 2 రంగులు జెండా కొండి ఇంకో రంగు మొత్తం నలుపే ఉన్నింది అనుకో, ఇంకా అటు సచ్చే దిక్కు తెలియక రాత్రుల్లో లైట్లతో ఏదన్నా చేయాలంటే అప్పుడు 2 లైన్లు పెడతాడు. అసలు ఏం జెండా ఇది అనుకో సావాల దిక్కు తెలియక. మన ఇండియా, I love India, భలే ఉంటుంది ఫ్లాగ్. సేమ్ అదే మన ఇండియా ఫ్లాగే అనుకోండి, ఇంకా అది వీళ్ళదేం కాదు, కాకపోతే మధ్యలో పేర్లు పడినాయి వాళ్ళది. నాకు ఈ సెగ్మెంట్లు బాగా అర్థం కానిది ఏంటంటే ఇదే అనమాట. ఏంది ఇది, ఏదో ఫోలు రాడ్లు ఇరిగిపోయినట్టుగా ఉందన్నమాట. అది ఓ ముక్క అర్థం కాలే నాకు. మీకు ఏదన్నా అర్థమైంటే కామెంట్ చేసి చెప్పండి. ఈ సెగ్మెంట్ చూస్తూ ఉంటే మీరు, మీకోసం కష్టపడి తెస్తాను. మీరు ఎవరన్నా చూడకపోతే నేను హర్ట్ అవుతా. చూసి మీకు నచ్చిన కామెంటు, వీళ్ళ దేశంలో ఈ సెగ్మెంట్స్ అన్నీ అవసరమా, లేదంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఎన్నైనా చేయగలుగుతారా ఏంటి అనేది ఒక కామెంట్ చేసేయండి. పడి ఉంటుంది అట్లా ఎప్పుడన్నా చూసుకుంటా ఉందాం.
మొత్తానికి రాడ్లు అయితే వంగిపోయినాయి అనమాట. రాడ్లు వంగిపోయి దాంట్లో మధ్యలోంచి దూరి మనిషి వెళ్ళేట్టుగా తయారైంది అది. ఇప్పుడు ఇంకో బొమ్మ ఏదో క్రియేట్ అవుతుంది. చేసేయండి అబ్బా తొందరగా.
నేను మోడీ కంప్లైంట్ చేస్తా వీళ్ళ పనితనం బాగాలేదని. నాకు కనుక ఇలాంటి పనులు ఇస్తే ఫటాఫట్ చేసేస్తాం. ఏం చేస్తాం, మీరేమో హట్ అవ్వద్దండి. ఇది చూడండి ఎంత బాగుందిలా. అది దేనికనేది అర్థం కావట్లేదు ఈ బొమ్మలు ఏంటనేది. బహుశా వీళ్ళ అదే ఉంటుంది కదా మనకు నెమలి అట్లా సంథింగ్ సంథింగ్ అట్లా వీళ్ళకి కూడా ఇది ఏదన్నా ఏంటది, నాకైతే ఇది ఏందో తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అయిపోయింది అనమాట. డ్రోన్లన్నీ కూడా దిగిపోతున్నాయి కిందికి, అక్కడ చూసుకోవచ్చు డ్రోన్లన్నీ కూడా కిందికి దిగిపోతున్నాయి. దీని తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో మళ్ళీ ఇవి బాంబులు ఉంటాయి కదా, బాంబులు అయితే పేలుస్తారంట అదే ప్లేస్లోనే. అవి కూడా చూద్దాము. ఇదంతా కూడా కువైట్ సిటీ వ్యూ ఎంత బాగుందో చూడండి, అదిరిపోయింది. ఇక్కడ డ్రోన్ సెగ్మెంట్ మొత్తం అయిపోయింది కాబట్టి ఇక్కడ ఉండదు కదా పెద్ద బిల్డింగ్, అందులోపల ఒక సెగ్మెంట్ అయితే జరుగుతుంది అనమాట. దాన్ని కూడా చూసుకొని వద్దాం. ఇక్కడ చూసుకోండి వ్యూ పాయింట్, వా మొత్తం 3D ఉన్నట్టు ఉందన్నమాట. నాకైతే తెగ నచ్చేసింది ఈ వ్యూ. ఎవడన్నా తోడు అంటే మంచి సెల్ఫీలు దిగింది ఇక్కడ, మంచి ఫొటోస్ కానీ ఏదన్నా. మొత్తం 3D మాదిరి ఉంది. కళ్ళతో చూస్తుంటేనే ఇలా ఉంది, కెమెరాలో కూడా అలాగే ఉందన్నమాట. ఇక్కడ కెమెరాలో ఎలా కనిపిస్తుందో కంటికి కూడా అలాగే ఉంది. అదిరిపోయిందిలా. ఈరోజు మొత్తం కువైట్ సిటీ మొత్తం కూడా తిరిగేసిన. కువైట్కి వచ్చి 2 ఏళ్ళల్లో ఎప్పుడూ ఇంతలా తిరగలా, ఇంతలా ఎంజాయ్ కూడా చేయలే. ఈ రోజు ఫుల్ ఎంజాయ్ చేసిన అనమాట ఈ సెగ్మెంట్స్ మొత్తం కూడా. మహల్ లోపలికి వెళ్ళి చూపిస్తాను ఆ సెగ్మెంట్ ఏంటనేది, మీరే చూడండి. ఇదే అనమాట మహల్, చూసుకోవచ్చు ఎంత బాగుందో. ఇక్కడ సౌండ్స్ మామూలుగా లేవు అనమాట, మోత మోగిపోతుంది అట్లే. ఈ మహల్ మొత్తం కూడా గ్లాసులు ఏడ పగిలిపోతాయి అన్నట్టు ఉంది అనమాట. చూడండి, మీరే వినండి కొన్ని వీళ్ళ సాంగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. మాల్స్ లోపల ఎందుకు ఇలా పెడతారు అనేసి అయితే మీకు డౌట్ రావచ్చు. ఇది కూడా నేనైతే మీకు చెప్తాను. ఎందుకంటే చాలా మంది షాపింగ్ చేయడానికి ఇలాగ వస్తారనమాట. అందులో ఇది వచ్చేసి చాలా పెద్ద మాల్స్ అనమాట. వీటికంటూ కొన్ని ప్రసిద్ధి చెందిండేటివి మాల్స్ ఇవన్నీ కూడా కువైట్లోనే చాలా పెద్ద మాల్స్ కాబట్టి ఇలాంటి సెగ్మెంట్స్ అన్ని కూడా చేపిస్తారనమాట లోపల. ఇందులో పాడే పాటలు అన్ని కూడా వీళ్ళ దేశానికి సంబంధించిన పాటలే అనమాట. వీళ్ళు ఏదో ఎంజాయ్ చేస్తా పాడే పాటలు అయితే కాదు, వీళ్ళ దేశానికి సంబంధించిన సాంగ్స్ అవన్నీ కూడా. మీరు వినండి క్లారిటీగా బాగుంటది. మ్యూజిక్ అయితే బాగుంటది అనమాట. మాటలు ఏం అర్థం కావు మనకి. మ్యూజిక్ వినండి, ఎంజాయ్ చేయండి బాగా కాసేపు.
చూసారు కదా వీళ్ళ సెగ్మెంట్ ఎలా ఉందనేది. ఇదంతా కూడా పిల్లకాయలకి అర్థం కాదనమాట. పెద్ద పిల్లకాయలకి అయితే అర్థమవుతుంది. చాలా మంది ఆడవాళ్ళు, పిల్లోళ్ళు, పెద్దలు, మగవాళ్ళు అందరూ కూడా చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎంజాయ్ చేసేదానికంటే మగోడు వచ్చి ఆడదానికి లైన్ వేయడం, ఆడది వచ్చి మగవాడికి లైన్ వేయడమే పెద్దగా ఉంది. ఆ లోపల. ఈ లోపల జరిగే దారుణాన్ని ఎక్కువసేపు చూసినామంటే మనకైతే మైండ్ ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇటు నుంచి ఫస్ట్ బయటకు అయితే వెళ్ళిపోవాలా. బయటకు ఏదో బాంబులు వెళ్ళినట్టు సౌండ్లు అయితే వస్తున్నాయి. బిల్డింగ్ ఆడకూలుతుందో ఏమో, చెవులు గువ్వుమంటున్నాయి. లోపలికల్లా ఒకడొకడు అమ్మాయిలు వచ్చి అబ్బాయిలను చూడడం, అమ్మాయిలు వచ్చి అమ్మాయిలను చూడడం, ఈ దారుణాలు మన వల్ల అవ్వదులే. బయటకు వచ్చేసిన.
నేను ఇంతసేపు ఆ మహల్ లోపల ఉండిపోయినా. ఆ లోపల పోయినప్పటి నుంచి ఇక్కడ చూడండి మామూలుగా లేదనమాట, మూత మోగిపోతుంది. ఓహో వా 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 వా, ఓ my God, మామూలుగా లేదురా అయ్యా. ఓహో ఛ, మంచి సెగ్మెంట్ని మిస్ అయిపోయినా. ఆ మహల్ లోపలికి వెళ్ళి ఇక్కడ the best.
నేను ఇలాంటి సెగ్మెంట్స్ అయితే నా జీవితంలో కూడా ఎప్పుడు చూడలేదు, చూస్తానని కూడా నేనైతే అనుకోలేదు. ఇలాగా ఇవన్నీ కూడా నేను ఎప్పుడు మామూలుగా మనం ఏదో వీడియోస్లో అలాగ చూడడమే కానీ ఇలాగ రియల్గా అయితే నేను ఎప్పుడు చూడలేదనమాట. ఈరోజు ఏదో మా కువైట్ వాళ్ళ దయ వల్ల వాళ్ళు సిటీకి రావడం వల్ల ఇలాగ అంతా సెగ్మెంట్స్ అన్నీ కూడా చూస్తాను నేను. నిన్నైతే రాలేదనమాట మా కువైట్ వాళ్ళు. వాళ్ళు వాళ్ళ అమ్మగారి ఇంటికి, బంధువుల ఇంటికి అలా తిరిగినారనమాట. ఇక్కడైతే రాలేదు. నేను మిస్ అయిపోతానేమో అనుకున్నా ఈ డేని, కాకపోతే వచ్చినారనమాట. ఫుల్ ఎంజాయ్ ఉండ ఈరోజు అయితే కనుక. చూసుకోవచ్చు కువైట్ ఆడపిల్లకాయలందరూ కూడా వీడియోలు తీసుకుంటారు. ఈ వీళ్ళు వీడియోలు తీసుకుంటారు కానీ మళ్ళీ ఎప్పుడు జీవితంలో చూస్తారో చూడరో కూడా తెలియదు. మళ్ళీ వీళ్ళకి ఏముందబ్బా, డబ్బులు ఉన్నాయి, రెండు బాంబులు తెచ్చి ఆఫరాలు పెట్టుకుని వీళ్ళే పేల్చుకొని చూసుకుంటారు కళ్ళతో అయినా. మనకట్ట కాదుగా, కళ్ళ ముందు ఉన్నప్పుడే చూడాలి, మళ్ళీ కావాలనుకుంటే దొరకదు అది. అలాగా మంచి ఎంజాయ్ చేస్తాను నేనైతే, ఫుల్ ఎంజాయ్ ఈరోజు. దగ్గరికి వెళ్తాను నేను, కార్ పార్కింగ్ పెట్టింది దాని దగ్గరే ఉందన్నమాట, కొద్దిగా దూరంగా. అక్కడికి వెళ్ళి చూపిస్తాను, ఇంకా క్లారిటీ బాగుంటుంది అనమాట. సూపర్ ఉంది, మంచి వ్యూ అనమాట. మొత్తం కువైట్ సిటీ మొత్తం మెరుస్తుంది, మూత మోగిపోతుంది ఈరోజు నేషనల్ డే.
కార్ దగ్గరికి పోతాను ఇంకా క్లారిటీగా తీసుకుందాం అనేసి. వీళ్ళు చూడు కార్ లాపేసి తీసుకుంటారు వీడియోలు. అట్లుంటుంది మరి సౌండ్ ఎఫెక్ట్ మామూలుగా ఉండదు. ఇక్కడ పటాకులు పెడతారంటే అక్కడ పిత్తినట్టు సౌండ్ వస్తుంది. ఎవరిని ఇది
Really full enjoyed this day. అందరూ వీడియోలు వీడియోలు.
అయ్యో
అక్కడ పిలుస్తుంటే బాంబులు అన్నీ కూడా ఒకటే విధంగా అయితే లేవు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ విధానంగా అయితే వస్తున్నాయి అనమాట. బాగా పేలుతున్నాయి ఇవి. ఓ వావ్ వావ్, సుమారైన ఖర్చు అయి ఉంటుంది దీని మొత్తానికి. ఏముందిలే, దేశం మొత్తానికి ఎంజాయ్మెంట్గా ఇది. నేను ఇటు నుంచి వాయిస్ డబ్బింగ్ చెప్పట్లు అనుకోవట్లేదు, ఎందుకంటే ఆ సౌండ్ను బాగా ఎంజాయ్ చేయండి. బాంబుల సౌండ్, ఆ సౌండ్ ఇంపార్టెంట్ అనమాట.
మంచిగా వెళ్ళి కారు మీద కూర్చొని వీడియోలు తీసుకుంటా. చేయండి అబ్బా, ఒక గంట సేపు అన్నా చేయండి. కారు దగ్గరికి వెళ్ళి తెచ్చాను, ఆగండి. ఓ వావ్, దగ్గరికి వచ్చినా ఇంకా భలే ఉంది. అబ్బా కాల్చాను రా. అయ్యో కొట్టు, భూకంపం రావాలి ఈరోజు కువైట్లో. ఏయ్ ఏ వావ్ వావ్ వావ్. నేను ఆ మహల్లో ఎవరో కువైట్ వాళ్ళందరూ డాన్స్ చేస్తుంటే ఆ వీడియోలు తీసుకుంటా అన్నా. బయట ఏదైనా బిల్డింగ్లు ఏమైనా కూలిపోతాయి అనేసి పరిగెత్తి వచ్చిన బయటికి. చూస్తే ఈడ విధ్వంసం జరుగుతుంది, మామూలుగా లేదు. ఏమరి 20 నిమిషాల నుంచి పేలుతానే ఉన్నాయి అవలా ఇప్పుడు దాకా. ఫుల్ హ్యాపీ ఈరోజు, ఫుల్ అంటే ఫుల్. వావ్ అయ్యో ఓ వావ్, అది చూసినారా మీరు? ఏమన్నా వచ్చిందా? ఓ అదిరిపోయింది. ఇప్పుడు మీకు అందరికీ ఒక విషయాన్ని అయితే చెప్పాలి. ఇప్పుడు దాకా జరిగిన సెగ్మెంట్లు అన్నీ కూడా మీరు చూసే ఉంటారు. ఈ సెగ్మెంట్ కోసం కొన్ని వేల మంది జనాలు కూడా వచ్చి ఉంటారు, అది మీకు అందరికీ తెలిసిండేది. కానీ కువైట్ వాళ్ళని పిలుచుకురావాలంటే ఖచ్చితంగా డ్రైవరే రావాలి, ఎందుకంటే ట్రాఫిక్లో వాళ్ళు కారు తోలుకుంటే అయితే రాలేరు అనమాట.
అయిపోయింది, లాస్ట్కి బూడిద మిగిలింది.
నిన్న ఈరోజు జరిగిన నేషనల్ డే వల్ల ఎంత ట్రాఫిక్ ఏంటదో మీకు తెలుసా? కువైట్ మొత్తం కూడా చాలా ట్రాఫిక్ అయిపోయి ఉంటుంది అనమాట. 4-5 గంటలు, 6 గంటలు, 7 గంటలు కూడా ట్రాఫిక్లో అయితే చిక్కలిపోతాం అనమాట. బయటకి అయితే రావడానికి అసలు వీలే ఉండదు. మీకు అందరికి తెలిసిందే, మనిషి అన్నోడు ఖచ్చితంగా ఏరగటానికో పాస్ పోవటానికి ఏదో దానికైతే ఖచ్చితంగా వెళ్ళాలి. నేనైతే నా ఫ్రెండ్ వచ్చినాడు అనమాట. ఇక్కడ ట్రాఫిక్లో 5 గంటలు చిక్కలిపోయినాడు అంట. పాపం పాస్ పోసుకునే దానికి లేదంట, బాత్రూమ్ పోవడానికి అసలు ఇంకా పాసే లేదు, ఇంక బాత్రూమ్ ఏం పోతాడు. వాడి బాధ చూడాలి, కంట్లోంచి నీళ్ళు వచ్చినాయి అనమాట నాకే. నిజంగా చాలా కష్టం ఉంటుంది అనమాట డ్రైవర్ లైఫ్ కువైట్లో. వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామూలుగా ఫుల్ ఎంజాయ్ అందరూ.
మీకు ఎంత ఈ వీడియో నచ్చింటే. Okay, bye.